సెప్టెంబర్ 7, 8 తేదీ రాత్రివేళ భారతదేశంలో రెండు అద్భుతమైన ఖగోళ సంఘటనలు జరుగుతాయి. పూర్తి చంద్రగ్రహణం ఒకటైతే, బ్లడ్ moon అని పిలిచే దృశ్యం మరొకటి. ఈ రెండు ఆకాశంలో కనిపిస్తూ అలరిస్తాయి. ఈ చంద్రగ్రహణం ఇండియాతో పాటు ఆసియా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఐరోపా ఖండాల్లో సంపూర్ణంగా కనిపిస్తుంది. ఈ సంఘటనలో భూమి సూర్యుడు, చంద్రుడు మధ్యకు వస్తుంది. అందువల్ల భూమి నీడ చంద్రుడిపై పడుతుంది. అందుకే చంద్రుడు క్రమంగా మాయమై మళ్ళీ కొత్తగా కనిపిస్తాడు. బ్లడ్ moon ఎలా వస్తుంది? ఈవేళ రాత్రి చంద్రుడు ఎరుపు నారింజ రంగులో మెరుస్తాడు. ఈ రంగు మార్పును బ్లడ్ moon అంటారు. ఇది రేలీ స్కాటరింగ్ అనే సైంటిఫిక్ కారణం వల్ల సంభవిస్తుంది. సూర్యకాంతి భూమి వాతావరణం నుంచి ప్రయాణించినప్పుడు చిన్న తరంగదైర్ఘ్యం గల నీలం రంగు వెలుగు చెదిరిపోతుంది. ఎక్కువ తరంగదైర్ఘ్యం గల ఎరుపు రంగు ముందుకు దూసుకు వెళ్ళి చంద్రుడిపై పడుతుంది. భూమి నీడ అడ్డుగా ఉన్నప్పటికీ చంద్రుడిపై దగ్గర కాంతిలో వంపు ఏర్పడి చంద్రుడిపై కొంత కాంతి పడుతుంది. అందువల్ల చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. మనకు మేఘం ఉండే అవకాశం తక్కువ కాబట్టి చక్కగా చూడవచ్చు. బైనాక్యులర్ ఉంటే ఇంకా బాగా చూడ.